TADIPATRI పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఇది నా ఇరవై ఏడో వార్డు. ఇక్కడ పైప్ లైన్కు సంబంధించిన సమస్య ఉంది. నీళ్లు రావడం లేదంటే నేను కమిషనర్ సార్ గారికి అర్జీ రెండు సార్లు ఇవ్వడం జరిగింది. ముందు కూడా ఇచ్చాను, ఈ రోజు కూడా ఇచ్చాను. వీళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేశానని చెప్పినాను. నా వార్డు ప్రజలు చాలా మంచి వాళ్ళు. అక్క మీరు చేయించండి అంటే కూడా ycp వాళ్ళు దుర్మార్గంగా వచ్చి నా వార్డులో మేము పనులు చేయిస్తాం, మేము తవ్విస్తాం, పైప్ లైన్లు తవ్విస్తాం, మేము పనులు చేస్తామని దూరుతున్నారు. కౌన్సిల్ అనేది ఒక సిస్టమ్ ఉంటుంది. కౌన్సిలరు తర్వాత వచ్చేసి కౌన్సిల్ మీటింగ్లో పెట్టే పెట్టాలి అంశం అనేది ఉంటుంది. దానికి కట్టుబడి మా చైర్మన్ సార్ మాకు నేర్పించినారు, దాని అనుగుణంగా మేము పనిచేస్తున్నాం. కానీ ఈ దుర్మార్గపు ycp ప్రభుత్వంలోని వాళ్ళందరూ వచ్చేసి వాళ్ళకి ప్రీవియస్ టికెట్ కూడా ఇవ్వలేదులేండి, వాళ్ళకు ఇది బీఫామ్ కూడా ఇవ్వలేదు. వాళ్ళకు మా tdp లో నుంచి వాళ్ళకు దొబ్బేస్తే ycp లో పోయి వాళ్ళు పని చేస్తున్నారు. వాళ్ళు వచ్చి ఇక్కడ మేము పని చేస్తాము అనేసి ప్రజల్ని భయభ్రాంతుల్ని చేస్తున్నారు. మీరు మేము పని చేస్తాము, మేము మీరు అడ్డుకున్నారంటే మీ ఇళ్ళకి నీళ్లు కూడా రాకుండా చేస్తామని చెప్తున్నారు. తర్వాత వచ్చేసి ఏం చేస్తున్నారంటే వాళ్ళు వీడియోలు తీస్తా అంటే వాళ్ళు ఇట్లా దుర్మార్గంగా మాట్లాడుతా అంటే వాళ్ళ ఫో ఫోన్లు కూడా లాక్కుంటున్నారు. చూడండి, అక్కడ కూర్చొనే ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, TADIPATRIలో ఇట్లా వార్డులలో కౌన్సిలర్కే ఇది లేకపోతే వేరే వాళ్ళు ఏం చేస్తారు? బయట అంతా పోయి ఇట్లే చేస్తున్నారు. మన టైలర్స్ కాలనీలో అట్లే చేస్తున్నారు. ఎక్కడంటే అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తవ్వుతున్నారు, వదిలేస్తున్నారు. ఇలా చేస్తే ఎలా? ఇప్పుడైనా TADIPATRI ప్రజలందరూ గ్రహించండి. గ్రహించి ఇప్పుడైనా ఈ ఈ దుర్మార్గపు ycp ప్రభుత్వానికి ఒక్క ఓటు లేకుండా చేసి గెలిపించండి మా tdp ని. నమస్కారం.
ఇప్పుడు మనం ఇరవై ఏడో వార్డులో వర్క్ చేసేట్టు ఉన్నాము. ఈ ప్రజలందరూ ఒకటి గమనించాల, ఇప్పుడు ycp లో అతను ఒక రెండో వార్డు కౌన్సిలర్ అతను ఫయాజ్ బాషా గారు, ఫయాజ్ బాషా గారు వార్డులోనే ఆయన వార్డులో ఆయన పనులు చేయకపోతే మా చైర్మన్ గారు మేము ఆడ పనులు చేసినాం, అదంతా చూసినారు. ఇంక ఇప్పుడు వచ్చి ఇరవై ఏళ్ళు ఇతను ఎవరో కొత్త అతను వచ్చి చేస్తాడంటే ఎట్లా ఎట్లా చేస్తాడు, ఏం చేస్తాడు ఇతను? ఇతను ఇతనికి ప్రపంచమంతా ఆరుకో ఏడుకో తెల్లారితే ఇతనికి మాత్రం పన్నెండు గంటలకు మధ్య మధ్యాహ్నం పన్నెండు గంటలకు తెల్లారుతుంది ఇతనికి. రాత్రి పనుకునేదో మూడు గంటలప్పుడు. ఇతను ఒక రాజకీయంలో ఆటలో అరటిపండు. ఎందుకంటే ycp లో మున్సిపల్ గత మున్సిపల్ ఎలక్షన్లో ycp లో కోవట్టై అక్కడ tdp తరఫున నామినేషన్ విత్డ్రా చేసుకొని ఆ డబ్బులు అయిపోయింది కాబట్టి ఇంకా డబ్బులు ఆయన దగ్గర లేవు, ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి కాబట్టి మళ్ళా డబ్బుల కోసం ఇంకా మళ్ళీ ycp దగ్గర కొత్త నాటకం ఆడుతున్నాడు. మీరు ఒకసారి ఆలోచించండి, ఈయన ఈయన పొద్దున ఈయన తెల్లారు పన్నెండు గంటలకు లేస్తే మీకు ఏం వాటిలో ఏం ఏం పని ఏం ఉద్దేశాన్ని వస్తున్నాడు ఇక్కడికి నాకు అర్థం కాలే, ఏం మొహం పెట్టుకొని వస్తున్నాడు ఇక్కడికి అర్థం కాలే.
మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మీకు కనీసం ఏమాత్రం మీకు ఏమాత్రం కూడా కనీసం ఇంగిత జ్ఞానం, సిగ్గు శరం ఉంటే మీరు మళ్ళీ ఈ వార్డులో తిరుగుతారంటే ఇంకా నాకు అర్థం కదా. ప్రశాంతంగా ఉంది ఇరవై ఏడో వార్డు. నిమ్మలంగా మా అక్క పని చేసుకుంటానే డైలీ డైలీ ప్రజలకు పోతా, ఎవరికి ఏం కావాలన్నా ఇంట్లో మనిషిలాగా పని చేసుకుంటా పోతానే. ఇప్పుడు వచ్చి ఎప్పుడు ఎక్కడే లేని గొడవలు ఇరవై ఏడో వాళ్ళు వచ్చి సృష్టిస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే మీకు మీకు డబ్బులు కంటే పోయి అడగండి, ఇస్తారు. ఎందుకంటే రెడీగా ఉంటారు కదా మీకు ఇచ్చేకి. ప్యాకేజీలు కంటే ఇంకొకరు ఇస్తారు, ఇంకొకరు ఇస్తారు, మీకు కార్డు ఇస్తారు. ప్రశాంతంగా ఉన్న వాటిని కానీ ప్రశాంతంగా ఉన్న టౌన్ కానీ మీరు డిస్టర్బ్ చేద్దండి దయచేసి. అనుమతి లేకుండా పనులు నీ ఇష్టం. ఎందుకంటే వచ్చినప్పుడు కొత్తగా వేషం వేసుకున్నావు, ఆట ఆడాలా, డబ్బులు కావాలా, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావు. అనుమతి లేకుండా ఎంత భయపడిస్తారో ప్రజలు నువ్వు. వాళ్ళు వాళ్ళకి ఏదైనా సమస్య చెప్పుకుని వీడియో తీస్తే సెలవు లాక్కుంటావు. అంటే వాళ్ళని ప్రజలు భయభ్రాంతులు గురి చేయడమే. నీ నీ వచ్చింది నువ్వు అధికారులను భయపడిస్తావు, అక్కడ ఉన్న కోవట్లను భయపడి అక్కడ టీ tdp వాళ్ళని వాళ్ళకి ఏదో కోవట్ అవుతుందని చెప్పి వాళ్ళని భయపడిస్తావు, ycp వాళ్ళని భయపడిస్తావు. ఇంకా లాస్ట్కి ప్రజల దగ్గరకు ప్రజలు తక్కువ వచ్చారు నాయన నీకు. ఒకసారి ఆలోచించి నువ్వు ఒక్కసారి ఆలోచన చేసుకో. ఏం నువ్వు ఏమైతే అది చెప్పు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఏం చేయగలుగుతావు నువ్వు? నీ తెల్లారు పన్నెండు గంటలకు వచ్చి నైట్ పదమూడు గంటల తోడు ఏం చేయగలుగుతావు? దయచేసి ఇక్కడ ఉన్న ప్రజలను అర్థం చేసుకోండి. ఇదంతా ఏంది జరగదు, ఏంది కాదు. దయచేసి ప్రశాంతంగా ఉన్న వాడిని ప్రశాంతంగా ఉండే ప్రశాంతంగా ఉండనివ్వండి.